మల్కాజిగిరి బిఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి యువజన విభాగానికి సంబంధించినటువంటి అధ్యక్షులు, గతంలో భారతీయ జనతా పార్టీలో పనిచేసి బీఆర్ఎస్ పార్టీలో క్రియాశీల రాజకీయాల్లో ఉన్నటువంటి ప్రముఖమైనటువంటి కులపల్లి జగదీష్ యాదవ్ గారు, మురళీకృష్ణ గారు, వారితో పాటు ఈరోజు పెద్ద ఎత్తున వారి అనుచరగణం ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరడం జరిగింది. మోడీ గారు అవలంబిస్తున్నటువంటి విధానాలు, దేశం కోసం వారు చేస్తున్నటువంటి పథకాలు కానివ్వండి, సేవకు వారు ఆకర్షితులై పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీలో జాయిన్ కావడం జరిగింది. మల్కాజ్గిరి పార్లమెంట్ ఎన్నికల్లో మరి ఇప్పటికే మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి శ్రీ ఈటల రాజేందర్ గారి సమక్షంలో పార్టీలో చేరడం జరిగింది. వారి రాకతోటి ఇప్పటికే బలంగా ఉన్నటువంటి మౌలాలి డివిజన్లో భారతీయ జనతా పార్టీ మరింత బలం పుంజుకొని పెద్ద ఎత్తున రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మంచి మెజార్టీ సాధిస్తాం. ప్రత్యర్థి పార్టీల అడ్రస్ గల్లంతు కాబోతున్నాయి రాబోయే పార్లమెంట్ ఎన్నికలు.
ఇక్కడ మల్కాజ్గిరిలో చూస్తే రాజేంద్ర గారిని, రాజేందర్ అన్నని నాన్ లోకల్ అని అంటున్న వాళ్ళు నాన్ లోకల్. ఎవరైతే కాంగ్రెస్ అభ్యర్థి ఉందో ఆమె ఎవరో తెలియదు. డైరెక్ట్ పారాషూట్ ల్యాండింగ్ అని ఇక్కడ మల్కాజ్గిరికి చేవెళ్ల నుంచి మల్కాజ్గిరికి దింపేసిండ్రు ఆమెను. ఆమె ఎవరో తెలియదు. వాళ్ళ హస్బెండ్ ఎక్స్ మినిస్టర్. వాళ్ళ హస్బెండ్ ఎవరు? ఆయన పట్నం మహేందర్ రెడ్డి. పట్నం మహేందర్ రెడ్డి ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలో ఉంటాడు. గతంలో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆయన మంత్రిగా ఉన్నాడు. ఆ తర్వాత 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో ఆయన మంత్రిగా ఉన్నాడు. ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి రాగానే కాంగ్రెస్ కండువా వేసుకొని తయారైనరు. ఇట్లాంటి వాళ్ళక ఓట్లు వేసేది అని ప్రజలు నవ్వుకుంటున్నారు. వీళ్ళ స్వార్థం కోసం పార్టీలు మారే మనుషులకి, అభ్యర్థులకి ఎందుకు ఓటేయాలని చర్చించుకుంటున్నారు. ఇక బీఆర్ఎస్ అభ్యర్థి కౌన్సిలర్కి ఎక్కువ, కార్పొరేటర్కి తక్కువ అన్నట్టుంది ఆ పరిస్థితి. ఆయన అసలు అభ్యర్థి అంటే కూడా గుర్తుపట్టట్లేదు. అటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి ఏ సాకు దొరకక రాజేందర్ గారిని నాన్ లోకల్ అంటున్నారు. ఆయన పక్కా లోకల్. 30 సంవత్సరాలుగా షామీర్పేటలో ఆయన ఓటేస్తూ ఇక్కడ పార్లమెంటులో ఉంటే ఆయన నాన్ లోకల్ ఎలా అవుతారు? 5 సంవత్సరాలు అమెరికాలో ఉంటేనే గ్రీన్ కార్డ్ వస్తుంది కదా. 30 సంవత్సరాలు పార్లమెంటు నియోజకవర్గంలో ఉంటే నాన్ లోకల్ ఎలా అవుతారు? మీకు ఇక్కడ ఇల్లు లేదు, మీ ఆస్తులు లేవు, మీ ఆధార్ కార్డులు లేవు, మీరు నాన్ లోకల్ అనడం హాస్యాస్పదం. నిజంగా మీరు ఆయన మీద బురద జల్లడానికే కానీ ఆకాశం మీద ఉమ్మేస్తే ఎవరి మీద పడుతుందో మనందరికీ. ఎన్నో కీలక పదవులు మల్కాజ్గిరిలో అనుభవించి కొన్ని కారణాల చేత బీఆర్ఎస్ పార్టీలోకి చేరిన పూలపల్లి జగదీష్ యాదవ్ మళ్ళీ బీజేపీలోకి రావడం, ఘర్వాపసి అవ్వడం చాలా శుభ పరిణామం. ఆయనతో పాటు మురళి, మన ఒగ్గు మురళి, ఇంకా గిరి, కిరణ్ యాదవ్, ఇట్లా చాలా మంది ఆయన టీం అంతా ఒక 50 మంది వరకు పొద్దున జాయిన్ అవ్వడం జరిగింది. ఇది ఎందుకోసం అంటే ఈటల రాజేందర్ గారి సమక్షంలో జాయిన్ అవ్వడం జరిగింది. ఎందుకోసం అంటే నాకు అర్థమైంది ఏంటంటే మన భారతదేశానికి పటిష్టమైన రక్షణ కావాలి. ఆసియా ఖండంలో అతి పెద్దదైన భారతదేశానికి మనం కోల్పోయిన మన రాజ్యాల వల్లనే ముప్పు ఉంది. మన వల్ల మన నుండి విడిపోయిన పాకిస్తాన్ కానీ, మన నుండి విడిపోయిన బంగ్లాదేశ్ కానీ, మన నుండి విడిపోయిన శ్రీలంక కానీ, ఇటువంటి దేశాల వల్ల మనకు ముప్పు ఉంది. గత 10 సంవత్సరాల్లో భారతీయులు సురక్షితంగా అందరూ హాయిగా ప్రశాంతంగా ఉండగలిగారు అంటే కేవలం మోదీ గారి పాలన వల్ల. అంతకుముందు 60 ఏళ్ల కాంగ్రెస్ పాలనలో భారతదేశం ఎలా ఉండేదో ప్రజలందరికీ తెలుసు. ఎప్పుడు చూసినా ఏదో ఒక సమస్యతో ప్రముఖ పత్రికల్లో చోటు ఉండేది. సమస్యల వల్ల సమస్యలకే చోటు ఉండేది. రామజన్మభూమి అయితే ఏమైంది, మళ్ళా రామజన్మభూమి కాకుండా కశ్మీర్ సమస్య 370 ఆర్టికల్ తీసేయడం అనేది కశ్మీర్ సమస్య సాల్వ్ అయింది. అదేవిధంగా ఇక్కడ తమిళనాడులో మన ఈశాన్య రాష్ట్రాల్లో ఎప్పుడు చూసినా ఉగ్రవాదం ఉండేది, వేర్పాటువాదులు. మనం చూసినాం ఈ 10 సంవత్సరాల్లో ఎక్కడైనా ఉగ్రవాదుల దాడి అనేది భారతదేశంలో కనిపించిందా? ఒకే ఒకసారి జరిగింది పుల్వామా దాడి. దానికి ప్రతీకారం కూడా మనం తీర్చుకోవడం జరిగింది. వాళ్ళ దేశంలోకి వెళ్ళి మనం కొట్టి రావడం జరిగింది. అది నరేంద్ర మోదీ గారి అధ్యక్షతంలో, ఆయన నాయకత్వంలో. అటువంటి నాయకుడు ప్రజలకి, భారతదేశానికి అవసరమని ఈరోజు మెజారిటీ వర్గాలే కాదు, అన్ని 99% భారతీయులు నమ్ముతున్నారు.